గణపతి అనంగానే అందరికీ ముందుగల యాదికొచ్చేది ఖైరతాబాద్ గణేశుడు. తేపకో తీరు దర్శనమిస్తాడు. అట్లా ఈ ఏటికి డెబ్బై ఏళ్ల బట్టి గణేశుణ్ణి నిలబెడుతుర్రు కాబట్టి ఏటా ఓ అడుగన్నట్టు డెబ్బై అడుగుల గణపతిని పెట్టిర్రు. అట్టిగా తొమ్మిదొద్దులు భక్తులతోని పూజలు అందుకొని గంగమ్మ ఒడికి చేరిండు గణపయ్య. ఇక ఆ మహాగణపతి ఊరేగింపు ఎట్లయిందో మనం కూడా అరుసుకోవాలిగా. చలో ఖైరతాబాద్.
ఖైరతాబాద్ వినాయకుడు ఆఖరినాడు గంగమ్మ ఒడికి చేరిండులు. పతేడు ఆఖరినాడు అర్ధమరాత్రి బయలుదేరేటి గణనాథుడు ఈ ఏడు పొద్దుగాల బయలుదేరిండు. బడా గణపతిని చూద్దానికి భక్తులు బాగా కదిలొచ్చిర్రు. పొద్దు పొద్దుగాలనే గణేషుని కదిలిచ్చిర్రు భక్తులు. పూలతోని సింగారిచ్చిన బండి మీదకి ఎక్కిచ్చిర్రు. అటుడు మొక్కకుంటా ఎల్లింగులు పెట్టిర్రు. చేయాల్సిన ఆఖరి పూజలన్నీ చేసినాక ఇక గంగమ్మ ఒడికి చేరేటందుకు మెల్లగా కదిలిండు గణపయ్య. ఆడికెంచి సాలైన గణేషుని ఊరేగింపు చిన్నగా సాగలేదనుకో రాదురి. ఆటలు పాటలు కోలాటాలతోని ఓ మామూలుగా లేదు పోండ్రి. ఖైరతాబాద్ గల్లీకేంచి సెన్సేషనల్ టాకీసు, ఆడికేంచి రాజుతూదు సడక్ కాడికొచ్చిండు. బజార్ల పొంటి ఊరేగుతున్న గణపతిని చూసుకుంటా భక్తులది చిన్న మురిపెం కాదు. బంగ్లాల మీదికెక్కి వీడియోలు గుంజుడే కాదు, ఫోటోలు దిగుడే కాదుగా. టెలిఫోన్ భవనం మీదికెంచి తెలుగు తల్లి సౌరస్త కాడికి వచ్చేటాళ్లకు ఇంతమంది మోపారు భక్తులు. సెక్రటేరియట్ ముంగడికెంచి ఎన్టీఆర్ మార్గు కాంచి మెల్లగా కదులుకుంటా నాలుగో నెంబర్లో పెట్టిన పెద్ద క్రేన్ కాడికొచ్చిండు. అగ చూడు, సెక్రటేరియట్ ముంగట గణనాథుడు నిలబడితే ఎంత చూడ ముద్దుకున్నదో. వా, చూద్దానికి రెండు కళ్ళు చాలలేదు కదా. ఇటు తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి సార్ కూడా వచ్చి ఖైరతాబాద్ గణేషుని నిమజ్జన కార్యం ఎట్టెట్టయితుంది ఏంది అనేటిదంతా దగ్గరుండి అరుచుకున్నాడు. గణనాథుని నీళ్ళల్లో ఇడిచిపెట్టేటి క్రేన్ డ్రైవర్ తో నీగో ఇట్లా నిలబడి మాట్లాడిండు. గిట్లా మొత్తం రెండున్నర కిలోమీటర్లు తిరిగిన ఖైరతాబాద్ గణపయ్య ఆఖరికి గంగమ్మ ఒడికి చేరుకుండా అన్నట్టు. గట్ల గణపయ్యను నిమజ్జనం చేస్తుంటే ఇక పోయిరా గణపయ్య మళ్ళీరా గణపయ్య అనుకుంటా బై బై చెప్పిర్రు భక్తులు.